నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు యాంటీ రెడ్ I founder Varalakshmi గారు. వారిని అడిగి మహిళా సమస్యల గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం, welcome to our channel madam.
నమస్తే అండి.
Madam, anti red eye founder అన్నారు కదా, ఏంటి యాంటీ రెడ్ I అంటే?
అంటే ఈ రోజుల్లోని అన్ని రకాలుగా కూడా అన్నీ మనకి జరుగుతూ ఉన్నాయి దాడులు అనేవి, అఘాయిత్యాలు అనేవి. సో మేము గత 6 సంవత్సరాలుగా women empowerment మీద వర్క్ చేస్తామండి, Heaven Home Society. So 1.5 year నుంచి women సేఫ్టీ కోసం చైల్డ్ అబ్యూజ్ జరుగుతున్నాయి కాబట్టి వీటి మీద యాంటీ రెడ్ I అనే పేరుతో క్యాంపెయిన్ స్టార్ట్ చేసామండి 1.5 ఇయర్. ఇది 1 ఇయర్ బ్యాక్ హైకోర్టులో కూడా పిల్లు వేయడం జరిగింది. సో దీని మీద క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేసి డిసెంబర్ 24న లాంచ్ చేసాము. women's day కూడా చేయడం జరిగింది, యానివర్సరీ, ఇట్లా అనేక రకాలుగా క్యాంపెయిన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ప్రజలకి దీని గురించి అవగాహన కల్పిస్తున్నాం. అసలు యాంటీ రెడ్ I ఏంటి ఈరోజు చాలామందికి ప్రజల్లోకి తీసుకెళ్ళి రెడ్ I గురించి అంటే ఏంటి, అసలు దీని గురించి తెలుసుకోవాలనే దాని మీదే అవగాహన చేపట్టాము ఎక్కువ శాతం. కానీ బాలికల మీద కానీ మహిళల మీద కానీ ఈరోజు ఎన్నో రకాలుగా దాడులు అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. సో దాని మీద వచ్చే కేసెస్ జరుగుతూ ఉన్నాయి. ఆ జరిగినప్పుడు మాత్రమే మీడియా స్పందిస్తున్నారు, మీడియాలో చూపిస్తున్నారు. మరి ప్రజల్లో కూడా అనేక రకాలుగా క్రైమ్ పెరుగుతూ ఉంది. గత 3 ఏళ్లుగా క్రైమ్ రేట్ పెరిగింది. మరి న్యూస్లో వస్తున్నప్పుడు ఎఫ్బీలో కానీ అన్నిట్లో కూడా పెడుతూ ఉన్నారు. ఇలాగ న్యూస్లో వస్తున్నప్పుడు చూసి దాని గురించి ప్రజలు ఎందుకు స్పందించటం లేదు? ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోని ఒళ్ళు గబురు పుట్టించే విధంగా పిల్లల మీద కానీ మహిళల మీద కానీ బాలికలు ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, గ్యాంగ్ రేపులు జరుగుతున్నాయి. అన్నిటికీ విచిత్రమైందంటే ఒకప్పుడు యాసిడ్ దాడి జరిగేది, వరంగల్లో జరిగినప్పుడు ఎన్కౌంటర్ చేశారు. దాని తర్వాత మళ్ళీ కొంత గ్యాప్ వచ్చింది, దాని మీద ఇంప్లిమెంటేషన్ సీరియస్గా తీసుకున్నారు. అలాగ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తిరిగి పెట్రోల్ దాడులు మొదలైనవి. ఇప్పుడు అమ్మాయిల్ని టార్గెట్ చేస్తున్నారు ఒంటరిగా తెలుగు రాష్ట్రాల్లో మహిళల్ని టార్గెట్ చేయటం. అతను పిట్టలు కొట్టుకునే అబ్బాయి 20 సంవత్సరాలు ఉంటాయి, అతను మహిళలు టార్గెట్ చేసి 2 సంవత్సరాలకు ఇప్పుడు 20 మందినో 25 మంది దాకా అమ్మాయిల్ని, ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసి అఘాయిత్యం చేయటం, వాళ్ళ మీద పెట్రోల్ పోసి చంపేయటం, ఇలాంటి దారుణాలన్నీ జరుగుతున్నాయి. అతను తప్పించుకొని తిరుగుతూ ఉండంగా ఇప్పుడు రీసెంట్గా అతన్ని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. ఇంప్లిమెంటేషన్ చేయాలి కదా పోలీస్ డిపార్ట్మెంట్, పట్టుకున్న వెంటనే వానికి ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. ఇలాంటి దాడులు 20 మందిని చంపేసి ఒంటరిగా మహిళల్ని టార్గెట్ చేసి చంపేస్తున్నాడు అనే విషయం వెలుగులోకి వచ్చిన వెంటనే అతన్ని చంపేయాలి, ఉరి తీయాలి. లేదంటే కోర్టుకి సబ్మిట్ చేసి ఇవన్నీ రాంగ్ ప్రాసెస్ పెట్టి నిర్భయ చట్టాలు వచ్చినాయి, ఇంప్లిమెంటేషన్ లేదు. ఇలాంటి దారుణమైన సంఘటనలు అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేసి పెట్రోల్ పోసి తగిలించే అంత వికృతమైన రూపం అతనిలో ఉంది అన్నవి తెలిసిన తర్వాత, అతను దొరికిని పట్టుబడిన తర్వాత ఇంకా ఏ సాక్ష్యాలు కావాలి, ఇంకా ఏం కావాలని ఆ నిందితుడిని ఇలాంటి వాడిని సమాజంలో తిరగనిస్తే ఇంకా ఎంతమంది బలైపోతారు, ఎంతమందిని టార్గెట్ చేస్తారు, ఎంతమంది చనిపోవాలి? అంటే ప్రజలు మేల్కోవట్లేదా, లేదంటే ప్రభుత్వాలు మేల్కోవట్లేదా, వాళ్ళు ఎందుకు స్పందించటం లేదు? పక్క వాళ్ళు అయితేనే ఏదైనా అయితేనే చూస్తూ ఊరుకుంటున్నారు, లైక్లు కామెంట్లు కొడుతున్నారు, కానీ ఇంత దారుణాలు జరిగిపోతూ ఉన్నాయి.
రీసెంట్గా తమిళనాడులోకి వచ్చేటప్పటికల్లా 60 మందిని ఓన్లీ వాట్సాప్, ఓన్లీ ఎఫ్బీనే టార్గెట్ చేసుకున్నారు. టార్గెట్ చేసుకొని అమ్మాయిల్ని వాళ్ళ ఫ్రెండ్షిప్ పేరుతోటి వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకోవటం, వాళ్ళని మచ్చిక చేసుకొని వాళ్ళని అఘాయిత్యాలకి పాల్పడుతున్నారు. వాళ్ళని రికార్డ్ చేయడానికి ఫ్రెండ్షిప్ పేరుతో రీసెంట్గా అతను బయటికి తీసుకెళ్ళడము, అతను పరిచయం చేసుకున్న తర్వాత అమ్మాయిని బయటికి తీసుకెళ్ళి ఊరి చివరికి కారులో నలుగురిని ఎక్కించుకోవడం, నలుగురిని ఎక్కించుకుని వాళ్ళ నలుగురు కూడా పైశాచికంగా అమ్మాయి మీద లైంగిక దాడికి పాల్పడడం, అది వీడియోను ఫొటోస్ తీయటము, అందులో 2 వీడియోలు వైరల్ అయినాయి. వాళ్ళని ఆ తర్వాత కేసు పట్టుబడి అతన్ని అరెస్ట్ చేస్తే 60 మంది వరకు ఆల్రెడీ అతను రికార్డ్ చేసి ఉన్నాయి. 200 పైగా అతని దగ్గర రికార్డ్ అవుట్ ఫుటేజ్ ఉందని తెలిసింది. అంటే ఇలాంటి దారుణాలు ఎలా ఉన్నాయి? యువతని, మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు. ఫేస్బుక్ని మెయిన్ వాళ్ళు మెసెంజర్లు ఫేస్బుక్లో టార్గెట్ చేస్తున్నారు, అమ్మాయిల్ని యువతని అట్రాక్ట్ చేస్తున్నారు. మరి ఇంత దారుణాలు జరుగుతూ ఉంటే ప్రభుత్వాలు ఎందుకు స్పందించవు? అంటే ఇంక ఎన్ని లక్షల మంది ఇలా బలైపోతూ ఉండాలి? ఈ రోజు 40 లక్షల మంది వరకు పోర్నోగ్రఫీ సైట్స్లో ఉన్నారు. అలాంటి వాళ్ళు బాధితులు ఉన్నట్టు కూడా వాళ్ళకి తెలీదు. ఇలాగా ప్రతి కేసు ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. హాస్టల్స్లో దారుణాలు జరుగుతున్నాయి, ఉమెన్స్ వర్కింగ్ హాస్టల్స్లో దారుణాలు జరుగుతున్నాయి, మరి షాపింగ్ మాల్స్, షోరూమ్స్, ఇలాంటి ప్రతి చోట ఎక్కడ పడితే అక్కడ రెంటెడ్ హౌసెస్లో కూడా దారుణాలు జరుగుతున్నాయి. రెంట్కుండే రీసెంట్గా జరిగింది, ఇప్పుడు మనకి ఇక్కడ హయత్ నగర్లో రీసెంట్గా జరిగిందండి. ఆ తల్లిని అతను ఓనర్ ఏం చేశాడంటే రికార్డ్ అతని మీద లైంగికంగా వేధిస్తూ వాట్సాప్లో పెట్టారు, ఎఫ్బీలో పెట్టారు. ఇలా చేశారు ఏంటని కొడుకెళ్ళి అదినందుకు అతని మీద పెట్రోల్ పోయడము, తర్వాత అతని మీద కారం జల్లడము, రాడు పెట్టి అతన్ని చేయడం, ఇప్పుడు అతను హాస్పిటల్లోని చికిత్స చెందుతున్నాడు. సో ఇలాంటి పైశాచికమైన ఆనందం అంటే రెంటెడ్ హౌసెస్లో కూడా బిల్డింగ్స్లో పెట్టడం, ఓన్గా ఇల్లు కట్టుకున్న ఇల్లు చెక్ చేసుకోవడం కూడా మంచిదండి. అంటే ఇంత పెద్ద ఎత్తున ముఠా ఒకటి బయలుదేరి అమ్మాయిల్ని టార్గెట్ చేసి 200 అమ్మాయిల్ని రికార్డ్ చేసి అమ్మాయిల్ని మానసికంగా వాళ్ళని కృంగిపోయేలా చేసి అమ్మాయిలందరూ బలైపోతున్నారు కదా, దీనివైపు ప్రభుత్వాలు ఎందుకు స్పందించట్లేదు? ఎనీ పార్టీ, నేను అడుగుతున్నది ఏ వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించట్లేదు, వ్యక్తిగతంగా నేను ఎవరికీ శత్రువుని కాదు. నేను జరుగుతున్న వాస్తవాన్ని మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను. ప్రజలు కూడా తెలుసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటివి జరిగినప్పుడన్నా స్పందించి బయటకు వచ్చి రేపు మన ఇంటి తలుపు తట్టేదాకా చేసుకోకుండా పక్క వాళ్ళకి వచ్చినప్పుడు స్పందించే ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఈరోజు అన్ని రకాల పార్టీలు ఉన్నాయి, ఎన్నో స్కీమ్స్ పెడుతున్నారు, ఎన్నో రకాలు వాళ్ళు అన్ని రకాల మేనిఫెస్టోలో పెడుతున్నారు. కానీ మహిళల రక్షణ విషయంలో కానీ బాలికల రక్షణ విషయంలో కానీ మేనిఫెస్టోలో ఏది పెట్టలేదు, ఎనీ పార్టీ పెట్టలేదు. వాళ్ళు స్కీమ్స్ ఉన్నాయి అంటే ఎన్నో రకాల స్కీమ్స్ పెడుతున్నారు. కానీ బేటీ బచావో బేటీ పడావో అంటున్నారు, స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఎనీ పార్టీ అన్నీ పెడుతున్నారు. కానీ ఈ విషయాల మీద ఎందుకు స్పందించట్లేదు? ఏ ఒక్క నాయకుడు కూడా మహిళలకు కానీ బాలికలు కానీ ఇంతమంది అఘాయిత్యాలకు బలైపోతూ ఉంటే ఏ ఒక్క నాయకుడు ఎందుకు స్పందించడు? ఏ పార్టీ నాయకుడైనా ఎందుకు మాట్లాడరు? ఎనీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు స్పందించడం లేదు? సో ఈ ఈ ఆరోధన, ఈ ఆక్రందనలో ఇంకా ఎంతకాలం, ఎన్ని లక్షల మంది బలైపోవాలి? యాసిడ్ దాడులు అంటున్నారు, గ్యాంగ్ రేపులు అంటున్నారు, చైల్డ్ అబ్యూజ్ అంటున్నారు, స్కూల్స్కి వెళ్తే గ్యాంగ్ రేప్స్ చేస్తున్నారు. సో వీడియోలు ఇవన్నీ అప్లోడ్ చేస్తున్నారు. ఇది ఒక మానసిక క్షోభ. వీడియో తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ చూపించాలంటే ఎవరికి చూపించాలి? రమ్మని చెప్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ లేదు. సో అంటే ఎలాగ దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి? ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఎవరు దీనికి మేము ఉన్నామని భరోసా కల్పిస్తున్నారు? దీనికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ లేదు. జాగ్రత్తలు తీసుకునేడానికి ప్రభుత్వం కూడా స్పందించట్లేదు. ఎంతమంది, కొన్ని లక్షల మంది చేరిపోతూ ఉన్నారు, ప్రజలు కూడా అలా చూస్తూ ఉండిపోయారు. అంటే ఇంకా రాబోయే తరానికి కానీ ఇప్పుడు మనం ఏమి ఇవ్వాలనుకుంటున్నాం అసలు? ఇలాంటి సమస్యలు, టెక్నాలజీ అంటే ఇప్పుడు మనకి పరిజ్ఞానం పెరిగింది, ఈ అన్నిటితో పాటు పరిజ్ఞానంతో వచ్చే సమస్యలు కూడా పెరిగినాయి. సో ఇప్పుడు ఒక అమ్మాయి అభ్యంతరకరమైన ఫోటో కానీ వీడియో కానీ తీయటం, షేర్ చేయటం అనేది కఠినమైన నేరంగా పరిగణనలోకి తీసుకోవాలి. అలాగే ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్న ఈ స్పై కెమెరాలు అనేవి అతి చిన్నవి, కంటికి కనిపించినవి. దీన్ని ఒక ప్రాపర్ వేలో అమ్మాలి. గన్కి రూల్స్, రెగ్యులేషన్స్ ఎలా పెట్టారో దీనికి ఒక ప్రాపర్ వేలో అమ్మమని మనం అడుగుతున్నాం. ఇలాంటివి కూడా మనకి గవర్నమెంట్ దీని మీద ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు? దీన్ని ప్రతి అధికారి దృష్టికి, ప్రతి ప్రభుత్వ పొలిటికల్ లీడర్స్ దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్ళడం జరిగింది. డీజీపీని కలిసాము, మరి కోర్టులో వేసాము, ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాము. దీన్ని గొంతెత్తి ఎందుకు మాట్లాడట్లేదు? మహిళా లోకం ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు మరి రిజర్వేషన్ అంటున్నారు? రిజర్వేషన్లోని మరి 48% రిజర్వేషన్ ఉంది, రిజర్వేషన్ లేదు, మహిళలు ఎక్కడ పడితే అక్కడ అణచివేయబడుతున్నారు. మరి ఈ ఎలక్షన్స్ టైంలో అయినా సరే మాట్లాడి మనకి ఏం కావాలి? రక్షణ కావాలి. ఫస్ట్ మనం అంటూ బతికి ఉంటేనే కదా ఒక చైల్డ్, మన పిల్లల్ని మనం బతికించుకోగలుగుతున్నామా? మనం ఎంతవరకు బతకగలుగుతున్నాం? ఈ రోజు కొన్ని వేల మంది మహిళలు ఎక్కడ పడితే అక్కడ మానసిక క్షోభ అనిపిస్తున్నారు, చెప్పుకోలేకపోతున్నారు, నరకయాతన పడుతున్నారు. వాళ్ళ మనోవేదిక ఎవరికి కారణం? దీని గురించి ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదు? దీని గురించి అవగాహన కల్పించడంతో పాటు బాధిత మహిళకు న్యాయం జరిగేంత వరకు మా యాంటీ రెడ్ I తరపునే మేము ముందుంటాం పోరాటానికి. అలాగే ప్రతి ఒక్క మీడియా వాళ్ళు కూడా వాళ్ళ సహకారంతో సెలబ్రిటీలు ముందుకు వచ్చారు. మీడియా వాళ్ళు కూడా అనునిక్షం వాళ్ళకి తోడుగా ఉండి ఆ మాతో పాటు వాళ్ళు కూడా సహకరించి మీడియా వాళ్ళు ఆ బాధితులకు న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడితే బాగుంటుంది.
ఖచ్చితంగా సుమన్ టీవీ దీంట్లో ముందడుగే ఉంటుందండి. ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చే బాధితులు కానీ ఎవరైనా మమ్మల్ని ఆశ్రయించినా కానీ వాళ్ళకి హెల్ప్ జరిగే వరకు, వాళ్ళ సమస్య సాల్వ్ అయ్యేంత వరకు వాళ్ళ వెంట మేము ఉంటాము. ఖచ్చితంగా రెడ్ ఐతో మేము కలిసి నడుస్తాము. మేడం, ఇక యాంటీ రెడ్ I ఫౌండర్గా చెప్పండి, మీ దగ్గరికి ఎలాంటి కేసెస్ వస్తాయి?
అంటే ఇప్పుడు స్పై కెమెరాల గురించి వచ్చిన బాధితులు చిక్కుకున్నవి కాకుండా ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు వాళ్ళకి తెలియకుండా రికార్డ్ అయిపోతున్నాం అంటారు. సో దానికి సంబంధించి సైబర్ క్రైమ్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి అంటే కంప్లైంట్ ఇవ్వాలి. కంప్లైంట్ ఇవ్వాలంటే అక్కడ అసలు ఎవరున్నారు, ఒక టీం అంటూ దీనికంటూ ఏమైనా ఉందా? ఇప్పుడు she team అంటున్నారు, అలాగా కాకుండా ఇప్పుడు దీనికంటూ ఒక టీం ఉండాలి. స్పై కెమెరాల గురించి ఎక్కడైనా ఇలా వీడియోలు బాధితులు చెప్పుకోవాలంటే she team నుంచి పోనీ ఏమైనా ఒక సపరేట్ వింగ్ ఉందా, ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాంటిది ఏమైనా పెడుతున్నారా? ఒక ఇలాంటి మేము బాధితులు మేము ఉన్నాము అనగానే వెంటనే వాళ్ళు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళ వీడియోలు ఫోటోలు ఉన్నప్పుడు వాళ్ళు డిలీట్ చేసేయాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డిలీట్ చేసేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని ఏ విధంగా ఆ కేసు తీవ్రతను బట్టి వాళ్ళని సిచ్యువేషన్ బట్టి సీరియస్గా ఇంప్లిమెంటేషన్ తీసుకుంటే బయటికి బాధితులు వస్తారు.
హ్మ్.
సో వాళ్ళకి ఎలాంటి న్యాయం మనం చేయగలుగుతున్నాం అనే దిశగా కూడా మనం ఆలోచించాలి. ప్రభుత్వాలు దీని మీద ఎందుకు సీరియస్గా ఇంకా స్పందించట్లేదు అనేది మాత్రం మాకు మిగిలిపోతుందండి. ఇంత ఇదిగా 1.5 ఇయర్ నుంచి ఈ సమస్య ఇంత తీవ్రంగా ఉంది, లక్షల మంది పెరిగిపోతూ ఉన్నారు, వందలకు వందలు రికార్డ్ అయిపోతూ ఉన్నారు, మన కళ్ళెదురుగానే అన్ని కేసులు ముందుకు తీసుకొస్తున్నారు.
హ్మ్.
మరి సెలబ్రిటీలు కదులుతున్నారు, మరి నాయకులు కూడా సీరియస్గా దీని మీద ఎందుకు కదలట్లేదు, మరి దీని వైపు ఎందుకు సీరియస్గా ప్రభుత్వాలు తీసుకోవట్లేదు?
అదే చెప్తున్నారు కదా! వుమెన్ ప్రాబ్లమ్ అనగానే షీ టీమ్స్‌కి వెళ్ళండి అని చెప్తున్నారు కదా!
She teams దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు మన ఒక్క తెలుగు రాష్ట్రాలుకి సీరియస్గానే ఉంది, మరి త్రోట్ ఆఫ్ ఇండియా అంతా ప్రాబ్లం ఉంది ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తమిళనాడులో తీసుకున్నా, మనకి కేరళలో తీసుకున్నా, మొన్న చెన్నైలో తీసుకున్నా, ఎక్కడ జరుగుతున్న హాస్టల్స్లో ఏదో ఒక రూపంలో వేల మంది రికార్డ్ అయిపోతూనే ఉన్నారు. సో ఇది ఒక పెద్ద సమస్యగా తయారైపోయింది. మనకే ఇక్కడ హైదరాబాద్లోనే హాస్టల్స్లోనే మాదాపూర్లోనే జరిగింది మొన్న రీసెంట్గా ఇన్సిడెంట్స్.
హ్మ్.
హాస్టల్స్లో తీసుకుంటే 5గురిని రికార్డ్ చేశారు, 3000 వరకు ఫుటేజ్ ఉంది.
హ్మ్. హ్మ్.
సో అతన్ని కోర్టుకి సబ్మిట్ చేశారు, ఎందుకని మైనర్ అని చెప్పి. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా ఎన్ని వందలు వందలు వేలు రికార్డ్ అయిపోతూనే ఉన్నాయి.
హ్మ్.
మినిస్టర్ గారికి జరిగినప్పుడు కూడా వాళ్ళు స్పందించలేదంటే కేంద్ర ప్రభుత్వం ఇంకా అంటే మన మహిళలకి ఎలాంటి రక్షణ వాళ్ళు కల్పిస్తున్నట్టు, మనం ఓటు ఎవరికి వేస్తున్నట్టు, మనం ఎవరిని ఎంచుకుంటున్నట్టు అందరూ సీరియస్గా ఆలోచించాలి.
హ్మ్.
ప్రతి ఒక్క సమస్య అంటే ఇది మహిళదో చైల్డ్ దాని కాదు, ప్రతి ఇంట్లో తల్లి ఉంటుంది, చెల్లి ఉంటుంది, భార్య ఉంటుంది, బిడ్డ ఉంటుంది. బిడ్డ ఇరుక్కున్న తండ్రికి బాధ, ఒక భార్య ఇరుక్కున్న భర్తకి బాధ. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మహిళలు గొంతు విప్పరు, ప్రభుత్వాలు కదలవు. ఎవరి కోసం ఏం మాట్లాడుతున్నారు? ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టి అందరికీ తెలియచేయాలని మనం అనుకుంటాం, కానీ ఒళ్ళు గబురు పురిచే విధంగా పెట్రోల్ పుస్తకాలు పెట్టేస్తున్నారు. కళ్ళ ముందు చూడలేకపోతున్నాము. అగాయిత్యాలు ఆ విధంగా మేము పోస్ట్ చేస్తూనే ఉన్నామే, ఎఫ్బీలో పోస్ట్ చేస్తున్నాం. ఒక లేడీగా ఒక్కొక్క ఆడదాని వేదన గురించి, ఆ అమ్మాయి పడుతున్న తపన, ఆ వీడియోల గురించి అప్లోడ్ అవుతూ ఉంటే అవి నేను పోస్ట్ చేస్తున్నప్పుడల్లా నాకు నరాలు వణుకుతున్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా అవి చూసి అది ఎందుకు దాన్ని తీసుకోవట్లేదు, ఎందుకు సీరియస్గా దాన్ని మాట్లాడట్లేదు, ఎందుకు బయటికి రావట్లేదు, ఎందుకు ప్రభుత్వాలు నిలదీయట్లేదు? మరి ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ఎంత చేస్తున్నాం ప్రజల్ని అని మోసం చేస్తున్నారు మహిళల్ని. మరి ఈరోజు బాలికలు కానీ మహిళలు కానీ ఎంత ఇదిగా రోదనకు గురవుతున్నారు. దీని మీద ఎందుకు ఇష్యూ సీరియస్గా తీసుకోవట్లేదు?
మేమైతే అవగాహన కల్పించడానికి, బాధితులు అండగా ఉండడానికి ఉంటాం. కానీ పెట్రోల్ పోసి మనిషిని మానసికంగా హింసించే అంటే పైశాచికమైన రోజులు దాపరించినాయి అంటే మరి మనుషుల్ని నిందించాలా, లేకపోతే సమాజాన్ని ఏమనాలి? మనం ఈ సమాజం ఎటుపోతుందని అనుకోవాలి, ఎటు తీసుకెళ్ళాలి మనం?
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా మేడం, మీ ఆవేదన మాకు అర్థమైంది. మీరు ఎన్నో కేసెస్ చూసుంటారు, ఆ కేసెస్ని చూసి చలించిపోతున్నారు. నిజంగా ఆ బాధిత కుటుంబం వాళ్ళకైతే వెంటనే ఎక్కడ వాళ్ళ సమస్యకు పరిష్కారం దొరికిన దాఖలాలు అయితే ఇంతవరకు కనపడలేదు. వేరే వేరే కేసెస్ విషయం వేరే వేరే విషయం పక్కన పెడితే మహిళలకు జరిగే దారుణం కళ్ళ ముందు కనపడుతున్నా కానీ వెంటనే వాళ్ళకి శిక్ష పడిన అదైతే ఎక్కడ కనపడలేదు.
ఒంటరి మహిళల్ని టార్గెట్ చేసి ఈ రోజున తీసుకెళ్లిపోయి ఆ అమ్మాయిని అఘాయిత్యం చేసి పెట్రోల్ పోసి కాల్ చేశారంటే అతను నిందితుడు అని తెలిసిన వెంటనే ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదు? ఇది ఎవరికైనా జరిగే విషయం అండి. ఏ టైంలో ఎవరికి ఏం జరుగుతుందో తెలీదు. తల్లికి జరగచ్చు, పిల్లకి జరగచ్చు. కానీ దీని మీద ఎందుకు సీరియస్గా ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ప్రజలు స్పందించట్లేదు, ప్రభుత్వాలు స్పందించట్లేదు, చట్టాల్లోని మార్పులు రావట్లేదు. ఇంకా ఎప్పటికిలా ఎన్నాళ్ళు కొనసాగుతుంది ఈ మరణ మృదంగం అనేది? మేము ఎన్నాళ్ళు ఇలా బాధపడుతూ ఉండాలి? ప్రజల గురించి ఆలోచించాలి కదా. వాళ్ళు కూడా, ప్రభుత్వాలు కూడా ఓట్లు వేసుకుంటున్నారు, ఓట్లకు మాత్రమే వస్తున్నారు, మహిళల్ని వాడుకుంటున్నారు. కానీ వాళ్ళ గురించి మాత్రం ఆలోచించట్లేదు, మహిళల గురించి మాత్రం ఆలోచించట్లేదు. చైల్డ్ అబ్యూజ్ ఈరోజు ప్రతి స్కూల్లోని వారానికి ఒక రోజు క్లాస్ పెట్టాలి. ఏది టచ్, ఏది గుడ్ టచ్, ఏది బ్యాడ్ టచ్ అనేది స్కూల్స్లో నేర్పాలి.
ఖచ్చితంగా అవేర్నెస్.
స్కూల్స్కి అవేర్నెస్ కావాలి. అలాంటిది స్కూల్స్కి వెళ్తే ఎక్కడ స్కూల్లోని న్యాయం జరుగుతుంది పిల్లలకి చెప్పండి? ఈ రోజు గురువు అంటే మన మహానుభావులు అనుకునే వాళ్ళం ఒకరోజు. ఈ రోజు గురువు దగ్గరికి స్కూల్కి వెళ్ళాలంటేనే గురువునే అనుమానించే రోజుల్లో మనమున్నాం. ఒక లిఫ్ట్లో వెళ్ళాలంటే భయపడాల్సి వస్తుంది. ఇంట్లోని మన ఇంట్లో సొంతంగా మన తోడబుట్టిన తమ్ముడా తండ్రా అని తేడా తన మన లేకుండా ఈరోజు భయంతో బతికే రోజులు వచ్చినాయి. కన్న తండ్రి కామంతో చూస్తున్నాడు, తోడబుట్టిన తమ్ముడు కామంతో చూస్తున్నాడు. ఈరోజు ఒంటరిగా మహిళ ఉండాలంటేనే భయానికి గురయ్యే రోజులు దాపరించినాయి. ఒక మనిషి మీద మానవికంగా పెట్రోల్ పోసి తగలబెట్టేస్తున్నారంటే ఎందుకు స్పందించరు? అదే ఒక మగాడి మీద తీసుకెళ్లిపోయి ఆడవాళ్ళందరూ తీసి పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే ఊరుకుంటారా? ఎందుకు మాట్లాడరు? మరి ఆడవాళ్ళకే ఎందుకు ఇంత అన్యాయం జరుగుతుంది? మహిళలకు కానీ పిల్లలకు కానీ చైల్డ్ అబ్యూజ్, ఒక మృగాల్లాగా 10 మంది కలిసి ఒక అమ్మాయి మీద కానీ పిల్లల మీద కానీ మహిళల మీద కానీ అఘాయిత్యం చేయగలుగుతున్నారు, వాళ్ళు వీడియో తీసి అప్లోడ్ చేయగలుగుతున్నారు. ఇది ఎంత దారుణమైంది మన భారతదేశంలో, ఇలా ఎందుకు జరుగుతుంది? మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి? ఆ దిశగా భారతీయ జనతా పార్టీ అంటారు, మరి మహిళల్ని గౌరవిస్తామంటారు, బేటీ బచావో బేటీ పడావో అంటారు. దీనికి ఏం న్యాయం జరుగుతుంది, ఏం న్యాయం చేస్తున్నారు? దీని గురించి ఒకసారి అందరూ ఆలోచించాలి, ప్రభుత్వాలు కూడా స్పందించాలి, మీడియా వాళ్ళందరూ గొంతెత్తి మాట్లాడాలి. ఇలా అందరూ చూస్తున్నారు. ఆ లైవ్ వచ్చినప్పుడు, ఆ కేసు వచ్చినప్పుడు 2 రోజులు మాత్రం టీవీల్లో చూపిస్తారు. ఆ కేసు ఆవిడ అలాగే అఘాయిత్యాలు పాలైపోతుంటారు. ఏ ఒక్క ప్రాణమైనా ప్రాణమే అండి. మహిళలు women's day జరుపుకుంటున్నాం అంటారు, అసలు మహిళలకి రక్షణ ఎక్కడుందండి? ఏ మహిళ ఏ ఇంట్లో సంతోషంగా ఉంది?
అన్ని రకాలుగా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అన్ని రకాలుగా బాధలు పడుతూ ఉన్నారు మహిళలు. భర్త దగ్గర కోల్పోతున్నారు, సమాజంలో కోల్పోతున్నారు, అన్ని రకాలుగా బయటకు వచ్చి ఇప్పుడిప్పుడే అన్నీ నేర్చుకొని బయటికి అన్ని రంగాల్లో రావాలి అనుకునే మహిళలకి ఎక్కడ న్యాయం జరుగుతుంది? women empowerment అంటున్నారు కానీ ఎంపవర్మెంట్ ఏంటండి అసలు? ముందు సేఫ్టీ లేదు ఇక్కడ. ఇన్ని రకాల దారుణాలు జరుగుతూ ఉన్నా, లైవ్లో జరుగుతూ ఉన్నా ఎవరు గోల వాడిది అంటే ఏ పార్టీ గోల ఆ పార్టీది, ఏ పదవుల కోసం ఆలోచించుకుంటున్నారు, పార్టీల కోసం ఆలోచించుకుంటున్నారు. ఆలోచించుకోండి, మీది మీరు ఆలోచించుకున్నప్పుడు కనీసం ఏ ఒక్కరైనా న్యాయంగా మనం ప్రజల కోసం మనం ఏం చేయగలుగుతున్నాము అని ఆలోచించండి. మేము ఏంటంటే ముందుకొచ్చి అవగాహన కల్పించడం మా వంతు అయ్యేంత వరకు మేము చెప్పగలుగుతాం. కానీ ప్రభుత్వాలు చేయాల్సిన పనులన్నీ మేము చేయలేం, చట్టాలు చేయాల్సిన పనులన్నీ మేము చేయం. వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, కూర్చోపెడుతున్నారు, వాళ్ళకి అన్ని రకాలుగా ఉన్నాయి, పదవులు తీసుకుంటున్నారు. వీళ్ళందరూ ఓట్లేస్తేనే కదా వాళ్ళ పదవులు తీసుకుంటున్నారు, ప్రభుత్వాలన్నీ పాలించగలుగుతున్నారు. మరి అలాంటప్పుడు మహిళల గురించి, పిల్లల గురించి ఈ రోజు ఎందుకు ఆలోచించట్లేదు? ఇంత చైల్డ్ అబ్యూజ్ పెరిగింది, చిన్న పిల్లలని చూడకుండా, పసికందు, పుట్టిన పసికందు నుంచి పండు ముసలి వరకు వదలకుండా ఈరోజు పైశాచికంగా, మానవికంగా, అతి మృగాధికంగా అనుభవించేస్తున్నారు. మరి ఏం జాతిది? ఏ సంఘంలో మనం ఉంటున్నాము, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాము అనేది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇది బయటకు వచ్చి చెప్పేవాళ్ళు వీళ్ళకి ఏదైనా పిచ్చా, లేకపోతే ఏదో ఈవిడ ఏదో కావాలని ఆశపడో చెప్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారేమో. మాకు దీనివల్ల చెప్పడం వల్ల మాకేమి పదవులు రావు, మాకేమి ఆస్తులు అంతస్తులు డబ్బులు రావు. మేము అన్ని రకాలుగా వదులుకొని మేము సాటి మహిళగా నేను ఇవన్నీ కూడా 1 year నుంచి పోస్ట్ చేస్తున్నాను కాబట్టి ప్రతి కేసు నా దగ్గరకు వస్తుంది కాబట్టి నేను చూస్తున్నాను కాబట్టి నాకు ఆ బాధ అనేది అర్థమవుతూ ఉంది.
సాటి మహిళగా
సో మీకెందుకు దీని మీద రావట్లేదు, సీరియస్నెస్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు, ఎందుకు దీని మీద మాట్లాడలేకపోతున్నారు?
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా మేడం, మీరు చెప్పినట్లుగానే వెంటనే చట్టాలు ఇంప్లిమెంట్ అవ్వాలి. ఖచ్చితంగా మహిళలకు అనుకూలంగా రావాలి. ఏవైనా ఇలాంటి టోల్ ఫ్రీ నంబర్స్ పెట్టడం కానీ, లేదంటే షీ టీమ్స్లో ఇంకా డెవలప్ అయ్యి మన కోసం వెంటనే జడ్జిమెంట్ ఇచ్చేలాగా కానీ రావాలి. అప్పుడే కానీ ఈ అఘాయిత్యాలు అనేవి ఆగుతాయి.
ఇంత సీరియస్గా యాసిడ్ పోసి తగలపెట్టే రోజులు మళ్ళీ దాపరించినాయి అంటే ఇలాంటి రోజు మళ్ళీ ఒకటి రాకూడదు. నేను ఇలాగ అలాంటి సిచ్యువేషన్స్ చెప్పే రోజు ఇంకొకటి రాకూడదు అని నేను అనుకుంటున్నాను. ఇలాంటివి వెంటనే ఖండించాలి. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకి వెంటనే వాళ్ళు శిక్షించాలి. ఎందుకు వాళ్ళని నిర్లక్ష్యం చేసి ఇంకా వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ అని చెప్పి ఎందుకు టైం వేస్ట్ చేయడం? వాళ్ళు ఎందుకు వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయరు? కేసు పెట్టినప్పుడు వాడు బాధితుడని తెలుసు కదా, ఇంతమంది నేరాలకి పాల్పడ్డ వాడిని ఎందుకు వెంటనే సీరియస్గా ఉరి తీయాలి?
Exactly madam, exactly. ఎందుకంటే పోయిన ప్రాణం రాదు. మన భారతదేశంలో ప్రాణం కన్నా మానం మిన్నగా బతుకుతూ ఉంటుంది మహిళ. సో అలాంటి మానాన్ని దెబ్బతీసే పురుషుల్ని ఖచ్చితంగా వెంటనే శిక్షించాలి. అలాంటి చట్టాలు రావాలని కోరుకుందాం. ఖచ్చితంగా ఇప్పటి నుంచైనా ప్రభుత్వంలో కాస్తైనా చలనం రావాలని కోరుకుందాం. ఇక మీ రెడ్డి ద్వారా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి మేము అడిగేది ఆ ఒక్క విషయమేనండి, వెంటనే స్పందించాలి. ఇలాంటివి జరిగినప్పుడు బయటకు వచ్చినప్పుడు వెంటనే శిక్షించండి. ముందు వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ శిక్ష అనేది వస్తే రెండో వాడికి భయం అనేది ఉంటుంది. ఇలాంటివి జరగకూడదు, ఇలాంటి జరగకుండా జాగ్రత్తలు తీసుకోమంటున్నాం. జరిగిపోయినాయి, ఇన్ని లక్షల మంది బాధితులు అయిపోయారు. ఇక మీదట జరగకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ప్రభుత్వాలు కదిలి రావాలి, ప్రజలు కూడా స్పందించాలి. వాళ్ళు ఓట్లు వేయటమే కాదు, వాళ్ళ రక్షణ కూడా మన బాధ్యత అని ప్రభుత్వాలు తెలుసుకోవాలి.
ఖచ్చితంగా మేడం. ఇక మీ యాంటీ రెడ్డి ద్వారా ఎవరైనా వచ్చినప్పుడు, మీ యాంటీ రెడ్డికి ఎవరైనా బాధితులు వచ్చినప్పుడు ఖచ్చితంగా మా సుమన్ టీవీ కూడా సహకారం అందిస్తుంది. వాళ్ళ సమస్య తీరేంత వరకు, పోలీస్ స్టేషన్ వెళ్ళేంత వరకు కానీ, ఆ సమస్యకు ఖచ్చితంగా తీర్పు వచ్చేంత వరకు కానీ మీరైనా మా దగ్గరికి తీసుకురావచ్చు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ. మీరు చేపట్టిన ఈ ఉద్యమం మంచిది మేడం. మీ ఫౌండేషన్ చాలా, అంటే మహిళ కోసం ఓ మహిళగా పడుతున్న ఆవేదన మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇది ఒక నేషనల్ లెవెల్లో వెళ్ళాలని ఆశిద్దాం. ఎందరో మహిళలకు మీ ద్వారా ఖచ్చితమైన జడ్జిమెంట్ రావాలని కోరుకుందాం. ఎందరో మహిళలు ఈ విధంగా బాధపడుతున్న వారికి మీరు ఒక ఆసరా కల్పించాలని కూడా కోరుకుందాం. ఖచ్చితంగా మీతో పాటు మా సహకారం ఉంటుంది సుమన్ టీవీది. ఖచ్చితంగా మేడం మీరు అనుకున్నది సాధిస్తారని మేము అనుకుంటున్నాం.
Thanks అండి. మీరు ఇలాగా ప్రతి ఒక్కరు మీడియా కూడా మా ముందుండి యాంటీ రెడ్ డేని ఇంకా ముందుకు తీసుకెళ్లి ప్రజల్లో అవగాహన కల్పించి అందరిలోని అప్రమత్తం తీసుకురావాలి. అంటే ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలియచేయటంతో పాటు ప్రభుత్వాలు కళ్ళు తెరిచే విధంగా బాధితులకు న్యాయం జరిగేంత వరకు మా యాంటీ రెడ్ డే టీము ముందుండి ఎప్పుడు కూడా ప్రజలకు అప్రమత్తంగా ఉండేలాగా మేము ఎలక్ట్ చేస్తూ ఉంటాము. ప్రభుత్వాలు కూడా కళ్ళు తెరవాలి, న్యాయం జరిగేంత వరకు బాధితులకు మేము పోరాడుతూనే ఉంటాము.
ఖచ్చితంగా అండి. మీరు అన్నట్లుగానే ఆ స్పై కెమెరాస్ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్లో ఆఫ్లైన్లో కొనుగోలు చేసే వాళ్ళు, వాళ్ళ డీటెయిల్స్ మాత్రం ఖచ్చితంగా రిజిస్టర్ చేసే విధంగా కూడా ప్రభుత్వం అలాంటి ఒకటి అమల్లోకి
అదే అండి, ఒక గన్కి ఎలా లైసెన్స్ ఉందో ఒక ప్రాపర్ వేలో అమ్మటానికి పెట్టాలి. అలాగే ఎబ్బీ నుంచి కూడా ఇట్లాగా చాలా ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఎబ్బీకి ఆధార్ కార్డు లింక్ చేసినట్టయితే అసలు ఎవరు ఏంటి అంటే ఫేక్ ఐడీలు, ఇప్పుడు అమ్మాయిలు ఫోటోలు పెడుతున్నారు, అమ్మాయిల యొక్క పేర్లతోటే ఎబ్బీ ఒకటి రన్ అవుతూ ఉంది.
అవును.
దీని మీద కూడా సీరియస్గా యాక్షన్ తీసుకొని వాళ్ళకి ఒక ఆధార్ కార్డు అనేది లింక్ చేసి ఎవరిది ఫేక్ ఐడి, ఎవరు ఏ మెయిల్ ఐడి వాడుతున్నారు, ఒకరిది ఒకరు వాడకూడదు అనే దాని మీద సీరియస్గా యాక్షన్ కూడా తీసుకున్నట్టయితే అవతల నుంచి ఏం జరుగుతుంది అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దీని మీద అవగాహన తెచ్చుకోవాలి. ఎబ్బీ నుంచి పరిచయాలకి చాలా దూరంగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఎలెక్ట్ అవ్వాలి. ఎబ్బీకి ఎబ్బీ లాగానే చూడండి. దయచేసి వాళ్ళ పరిచయాలు కానీ మెసెంజర్లోకి వెళ్ళి వాట్సాప్లు అవన్నీ వెళ్ళిపోయి మీరు మీ అంతటా మీరు ప్రాబ్లం కొని తెచ్చుకోవద్దు. ఇది నా దగ్గరకు వచ్చే కేసులు, నాకున్న కేసులను చూసిన అనుభవాన్ని బట్టి చెప్తున్నాను. దయచేసి ఎబ్బి పరిచయాలు మాత్రం ఫ్రెండ్లీగా కానీ రిలేషన్స్గా కానీ ఫాలో అవ్వకండి. అది ఎబ్బి లాగానే చూడండి. మన రిలేషన్స్ని అనుమానించాల్సిన రోజులు వచ్చినాయి ఈ రోజుల్లోని. మనం ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి అనే దాని మీదే మనం వైపుకు ఆలోచించుకోవాలి.
ఖచ్చితంగా మేడం. ఎవరైనా ఏదైనా పోస్ట్ చేస్తున్నప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పోస్ట్ చేయాలి. ఇలాగే నేరపూరితమైన పోస్టులు కానీ లేదా వీడియోస్ కానీ అప్లోడ్ చేసిన వారికి వెంటనే వారి మీద కఠినమైన చర్యలు తీసుకునేలాగా చట్టాలు రావాలని కోరుకుందాం. ఈ ప్రభుత్వంలో కూడా అలాంటి మార్పులు రావాలి. అలా మార్పులు వచ్చి
ఇప్పుడు మనకి ఒక వీడియో కానీ ఫోటో కానీ వెంటనే అప్లోడ్ చేసినప్పుడు, ఒక అబ్యూజ్ ఇది జరిగినప్పుడు వాళ్ళు పైశాచితంగా పెట్టినప్పుడు దాన్ని వెంటనే ఎందుకు డిలీట్ చేయట్లేదు? వెళ్ళి బాధితులు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి దాన్ని చేసేంతవరకు కూడా ఎబ్బి లేదు. అదే కనుక దానికి ఒక వాళ్ళకి ఆధార్ కార్డు లింక్ చేసి అసలు ఎక్కడి నుంచి ఆ వీడియో వస్తుంది, ఎలాగ దాన్ని డిలీట్ చేయాలి, ఇలాంటివి అన్నీ కూడా కొంచెం సీరియస్గా యాక్షన్ తీసుకొని ఉంటే బాగుంటుంది. అసలు ఇలాంటివి అనేది తీయకూడదు. ముందు ఒక అమ్మాయి అభ్యంతరకరమైన ఫోటో వీడియో తీశారు అనగానే వెంటనే సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. నాన్ బెయిలబుల్ చట్టం రావాలి.
ఎస్,
354C కడుతున్నారు, 1000 మందికి అదే కడుతున్నారు, ఒకరికి అదే కడుతున్నారు. సో నాన్ బెయిలబుల్ చట్టం అంటూ రావాలి. ఖచ్చితంగా సీరియస్గా పనిష్మెంట్ జరగాలి. ఒక యాసిడ్ దాడి జరిగి ఒక అమ్మాయిని అమానుషంగా చంపేస్తున్నాడంటే వెంటనే సీరియస్గా తీసుకోవాలి. ఉరి తీయడమా, కాల్చి చంపడమా, ఇలాంటి వాళ్ళు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటండి? ఇంకా కేసులు అంటూ ప్రొలాంగ్ చేసి దారుణం జరుగుతున్నా అన్ని విక్టిమ్స్ ఉన్నా కూడా ఇంకా వాళ్ళని అలా వదిలిపెట్టడం అనేది కరెక్ట్ కాదు అని నేను అంటాను.
జరిగిన దారుణం కళ్ళ ముందు కనిపిస్తూ ఉండగా
ఇలాంటివి జరిగినప్పుడు వెంటనే సీరియస్గా యాక్షన్ తీసుకుంటే రెండోసారి భయం అనేది మొదలవుతుంది.
ఖచ్చితంగా.
వాళ్ళకి తీసుకురావాలి ముందు భద్రత గురించి ఎలా చేయాలి అనేది, మహిళల గురించి వాళ్ళ భద్రత గురించి ప్రభుత్వాలు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి.
చాలా చక్కగా చెప్పారు మేడం. మీరు అనుకున్నట్లు మార్పు రావాలి, ఖచ్చితంగా మహిళకు రక్షణ కలగాలని ఆశిద్దాం. ఇక చట్టాల్లో కూడా మార్పులు రావాలి. ప్రభుత్వం కూడా ఇప్పటికైనా కాస్త మేలుకొని మహిళలకు రక్షణ కల్పించే దిశగా అడుగులు వేయాలని ఆశిద్దాం మేడం. ఇక మీ యాంటీ రెడీకి ఎప్పుడు మా సుమన్ టీవీ సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటుంది మహిళల రక్షణకై. ధన్యవాదాలు Madam.
Thank you madam.
ధన్యవాదాలు.
Thank you madam.
So చూసారు కదా, ఇది ఇవాళ స్పెషల్ చిట్ చాట్. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.